కూకట్పల్లిలో తెలంగాణ మహిళా సహకారాభివృద్ధి సంస్థ లైట్ హౌస్ సెంటర్ని మంత్రి సీతక్క ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ, కార్పొరేటర్ వెంకటేష్ గౌడ్ పాల్గొన్నారు. వివిధ రంగాల్లో మహిళలకు ట్రైనింగ్ నేర్చుకోవడం వల్ల వారి వారి జీవితంలో ఎదగాలన్నదే సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనని మంత్రి సీతక్క తెలిపారు. మహిళలు తలుచుకుంటే కానిది ఏదీ లేదని, ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవంతో మహిళలు ముందు ఉండాలని అన్నారు.
మా ఉమెన్ కార్పొరేషన్ చైర్పర్సన్ బండు శోభారాణి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గాంధీ గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన మా చైర్పర్సన్, మా సెక్రటరీ గారు అనితా రామచంద్రన్ గారు, మేమంతా ఈరోజు నూతనంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి మహిళల కోసం, మహిళల అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మహిళలను వివిధ చేతి వృత్తులు కానీ, కంప్యూటర్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, మిషన్ అదేదైతే స్టిచింగ్ నేర్పించడం కానీ, డ్రైవింగ్, బైక్ డ్రైవ్ ఇట్లాంటి అనేక అంశాల పట్ల వాళ్లకు ట్రైన్ చేయడం కోసం ఈ రోజు ఇక్కడ రకరకాల కోర్సెస్ ను ప్రారంభించడం జరిగింది. అదే బయట అయితే వేల రూపాయలు ఖర్చు పెట్టి మరి నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దానికి తోడు చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటా ఉంటారు. కాబట్టి ఈ ప్రాంగణం ద్వారా మేము రకరకాల కోర్సెస్ ఇవ్వడం మూలంగా మహిళలు తమ కాళ్ళ మీద తాము నిలబడడం కోసం ఈ కోర్సుల ద్వారా మరి వాళ్ళ లొకేషన్ లో చిన్నగా ఆ షాప్స్ పెట్టుకోవడం కానీ, కంప్యూటర్స్ పెట్టుకోవడం కానీ, లేదా స్టిచింగ్ నడపడం, బట్టలు కుట్టడం కానీ ఇవన్నీ కూడా వస్తాయి. ఒకవైపు మేము కూడా మరి మా పంచాయతీరాజ్ శాఖలో రూరల్ డెవలప్మెంట్ నుంచి సెర్ఫ్ సంస్థ ద్వారా వేలాది కోట్ల రూపాయలు మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. ఇలా ట్రైనింగ్ చేసినటువంటి మహిళలు ఓన్గా బిజినెస్లు స్థాపించడం కోసం మహిళా సంఘాలకు కూడా బ్యాంక్ లింకేజ్ ద్వారా వితౌట్ ఇంట్రెస్ట్ లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మా ఉమెన్ కార్పొరేషన్.